వచ్చింది?
తుర్కోలు ఏమంటే
తుర్కోలేవట. మీ కాలంలో ఎట్టి ఇప్పుడు నడిచిందే?
ఎట్టి అయ్యా జాగిర్ కాకపోతే ఆడ పెద్దపురం అని ఊరు సిద్ధి హనుమాన్లు, మన ఊళ్ళో ఉన్నట్టు హనుమాన్లు గురుజు అంటే దొరలు ఉండేది ఆనే.
చెప్పండి. ఉమ్, ఉమ్. ఏడా ఆడుంటుండేనా?
గురుజు గురుజు మొన్నటిదాకా ఉండే. తుర్కోళ్ళు పోగానే ఈ దొరలు సాగించుకున్నారు.
ఆ,
ఇక వీళ్ళే అప్పుడు ఇల్లు ఎట్లా కట్టినంటే అయ్యా కట్టిన వాళ్ళు వాళ్ళు పెద్ద మనుషులు.
దొరలంటే ఊళ్ళే ఇల్లు ఎట్లా కట్టిర్రే? ఇప్పుడు మన ఊరిది గుట్ట ఉన్నది కదా, ఆ గుట్ట కట్టిన తహసీల్దార్ ఉన్నాడు కదా ఆయన.
తహసీల్దార్ దాన్ని కట్టిండంతా తానే మున్సిపల్.
మన ఊరికి జాగీర్ sirikonda అని పేరు ఎందుకు వచ్చింది?
తుర్కోలు ఏబట్టొచ్చింది
తుర్కోలేవట. అంటే అప్పుడు మన ఊర్లో
కాపోలు వీపోలు ఏమి అంత గజ గజ అనిపించారు, పేరు వాళ్ళది అనిపించుకున్నారు, వాళ్ళ పేరు అనిపించుకున్నారు. ఇప్పుడు కరీంనగర్ ఎట్లా పేరు పెట్టుకున్నాడో మహబూబ్ నగర్ తుర్కోలు వీళ్ళు కూడా అదే పేరు పెట్టుకున్నారు sirikonda అని.
ఉమ్,
జాగీర్ sirikonda, మేము జాగీర్దారులం అన్నట్టు వాళ్ళు.
అయితే అప్పుడు మన ఊర్లో ఆహా కాదే,
వాళ్ళు జాగీర్దారులు, పట్నంకి వెళ్ళి అత్తులు జాగీర్దారులు, వాళ్ళ చేతి కింద పనిచేసి మేము జాగీర్దారులు అన్నారు వీళ్ళు.
ఉమ్, అట్లానా?
వాళ్ళు వాళ్ళు రాకుండా అయిపోయి చచ్చిపోయి.
మన ఊర్లో ఎక్క లేకుండా తుర్కోలు
ఎక్క తుర్కో కాపోలు అంతా పిరికి బాగా కొట్టదాని చూడు తుర్కోలా
వాళ్ళు తుర్కోల అప్పట్లో మన మనకు telangana కు స్వాతంత్రం రాకంటే ముందు
రాకముందు, స్వతంత్రం రాకముందు.
అట్లానా?
స్వతంత్రం వచ్చిందంటే తుర్కోలు ఆగిపోయారు,
అట్లానా? అప్పుడు వాళ్ళు ఇంటికి పారిపోయారు ఇక
పారిపోయినారు అందరు ఎక్కడెక్కడ, ఒక అందాన్ని మిగిలిపోయాడు.
అంతేనా? మన ఊరు
అందాన్ని ఎట్లా మిగిలిపోయాడు అంటే కర్ణం పటవారితో చేతి కింద పనిచేసుట్లా ఈడ ఆగిపోయాడు,
అట్లానా? అచ్చా, కన్ పట్వారి పని చేసేసరికి ఆగిపోయింది ఊర్లో.
ఆగిపోయాడు.
లేకపోతే మన ఊర్లో మొత్తం మంది ఉంటారు తుర్కోలు.
ఏ బాగా మంది నేను ఏమంటుండే మొత్తం ఇప్పుడు కరీంనగర్లో ఆడకట్టుకంతా ముతా తుర్కు
అట్లానా? ఏంది ఒక మూడు నాలుగు వందల కడపలు ఉంటున్నాయి అలాగే.
ఉంటుండే. ఇప్పుడు ఉర్సు ఆగిత్తుర్రి కోనస్వామి ఊర్లోకి వెళ్ళి వచ్చి అన్ని ఆ దర్గా వీరంతా లైట్లు వీరంతా గజు అనుకుంటా పోయి పట్టాల.
ఉమ్, అట్లానా? ఆ,
ఇక ఆ జమాన్లో గొల్లులు రే పందేశాలు కోరి నా ఐదు గొర్రెపోతులు పది గొర్రెపోతులు అంటే మంచి గొర్రెపోతు తీయాల, కోసుకుని తీరాల.
ఆ, ఉరుసు
అదే అదే కాసిన ఇప్పుడు స్కూల్ ఉన్న చూడు అన్ననే.
ఉమ్, ఉమ్, అట్లానా?
అవు దాని తలుపు ఎంత ఉండే నువ్వు ఏను పోతే కూడా అంత పోతుండే, అంత పెద్ద దర్వాజ ఉండే.
ఏడనే
ఇవి ఇప్పుడు ఫారెస్ట్ లేదే ఆనే ఆనే దర్వాజా కామన్ స్కూల్.
ఆ, మన స్కూల్ దగ్గర
ఇప్పుడు స్కూలే అది, ఇప్పుడు స్కూల్ అయింది అది. అజలాత్ మున్సిపల్ మున్సిరం అంతా అన్నీ అన్ని ఉండ్రి అన్ననే.
అట్లానా?
జైలు అంతకని.
జైలు కూడా అంటే ఉమ్,
అప్పుడు రూపాలు తహసీల్దారు తహసీల్ వసూలు చేసి రూపాలు జోకి దోదారు బందుకు రెండు రెండు గొట్టాల బందుకు ఇచ్చి నడిచిపోతుండే శిఖర్ బాబు పెద్దబాబు.
ఉమ్, ఉమ్, అట్లానా?
అట్లా అయి జాగీర్ sirikonda అని పేరు పెట్టారు.
జాగీర్ sirikonda వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు పెట్టుకుని
ఆ. ఇంకోటి మన గుట్ట ఉన్నది కానీ గుట్ట మీద దర్గా ఉన్నది, బారాయి మామ.
బారాయమా తహసీల్దార్ కట్టిండు hyderabad.
ఏ తహసీల్దార్ ఆయన? hyderabad తహసీల్దారా? అంటే పైసలు ఆ.
పుణ్యాత్కుడు, దండి పుణ్యాత్కుడు. ఆయన పాంగుట్టి చచ్చిపోయిండే. చచ్చిపోతే పీకింది ఇక
ఆ, అది ఎట్లా కట్టారు గుట్ట మరి? అది గుట్ట మీద ద- దర్గా
ఇటుకలు మంది పైసలు ఇచ్చి కట్టించిండు, ఎట్టి కాదు.
ఎట్టి కాదా?
నక్ష charminar ఎట్లున్నదో అట్లా బేల్దారు చెప్పుకుంటా ఉండి ఇటుకలు సున్నం విద్వారు చెక్కుదారులే.
ఉమ్, ఉమ్.
ఒక మీనార్ పడిపోయింది, పిడుగు కొట్టి మామగంట కొట్టింది పిడుగు కొట్టింది.
ఆ, ఓ. అట్లానా? మీ ముంగటే పిడి కొట్టింది అది. అది ను- నీ చిన్న చిన్నప్పుడే కట్టిరు అది?
నా పుట్టుకమలో కట్టిండు దర్గా.
అట్లానా? అంటే పంతొమ్మిది
ఎనభై అంటే కొంచెం నాకంటే ఒక పదిహేళ్ళ ముందు కావచ్చు అంతే.
అట్లానా?
వంద ఏళ్ళు అనుకో అది.
వందేళ్ళు అవుతుంది అంతేనా?
ఇప్పుడు కరెక్ట్ కట్టి వంద ఏళ్ళ లెక్క. నాకు ఎనభై ఐదు ఉన్నాయి కానీ పదిహేను ఏళ్ళ ముందు అనుకో ఎనభై.
అంతేనా? ఆ.
ఎందుకంటే మా తండ్రులు చేసుట్లా చెప్పుట్లో నాకు అర్థమైపోయింది. నేను కూడా ఇక పేరుకుంటా తురుకోలతో తిరిగిన మాది భాషలో నత్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ. ఇప్పుడు ఆ నక్ష charminar నక్ష ఉన్నది చూడు, ఆ charminar నక్ష అనేది
తహసీల్దార్ తెచ్చిండు hyderabad కి వెళ్ళి.
ఆ తహసీల్దార్ hyderabad లో ఉంటుండే ఆయన?
ఆయన సొంతం అదే ఊరు.
అట్లానా?
ఇక్కడికి వేస్తే తహసీల్ వసూలు చేసిండు. పది పద్దెనిమిది ఊళ్ళ ఊళ్ళ పైసా అంతా ఈయనే రావాలా.
మన sirikonda కడుతున్నారు వీటికి.
మొత్తం అన్ని ఊళ్ళ పైసా ఇక్కడికే రావాలా, ఆరమూరు పోయినట్టు.
ఆ,
ఈడికెళ్ళి hyderabad పోవాలా పైసా జోకి.
ఆ,
కోమట ఆయన ఉండి ఇప్పుడు మన మన ఊరు ఆయన సావుకారి పేష్కర్ పని చేసిండు తహసీల్దార్ చేతి కింద.
అట్లానా?
గిరిధవర్ కాడ పెద్ద పే పే పేష్కర్ అంటే తహసీల్దార్ చేతి కిందనే.
ఉమ్, ఉమ్.
పైసా అంతా పేష్కర్ జోకాల, తనే జోకాల పైసా ఇసా ఒక పైసా పరం కాకుండా
మొత్తం సిక్కలే ఉంటుండే అప్పుడు,
అన్ని బిల్లలు
బిల్లలే నడుతుండే. ఎట్లా లెక్క పెడుతున్నా జోకుతుండే అది.
జోకాల. వందకు గిన్నె అవుతాయి, కిలోకు గిన్ని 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 వందలు అవుతాయి.
ఉమ్.
బస్ కదా ఒక పది కిలో జో వంద జోట్లు అయితే ఇక ఎన్ని ఎన్ని అంటే అని ఇష్టపడి ఎత్తురు బిల్లలు.
అప్పుడు మీ కాలంలో ఐదు పైసలు పది పైసలు ఏం పైసలు ఉంటుండే అవి?
రాగి పైస పైసే ఒకటి పైస.
రాగి పైస ఒకటి నడుతుండే.
మళ్ళీ charminar తిరిగే సౌలి దువ్వానది నేను అవి చూసిన చూసినా అది తీసుకొని పత్తి తిరిగిపోతే అవి ఇత్తుర్రి దుకాణం పోయి కూడా కచ్చుకుంటారు.
ఆ, ఉమ్. అవి ఒకటి. ఉమ్. అట్లనా? మీ కాలంలో ఎట్టి ఇప్పుడు నడిచిందే
ఎట్టి అయ్యా జాగిర్ కాకముందు నుంచి నడిచింది ఎట్టి. అందరికీ ఉచితమే చేయాలి పని,
అంటే ఉత్తగానే చేసుడు ఇక.
ఉచితం చేయాలా వాళ్ళకు అన్నీ హితం చేయాలా, మనకేం ఉత్తది అన్నం లేదు సున్నం లేదు పప్పు వాళ్ళు.
ఉమ్,
మళ్ళీ వచ్చి గంటలో రెండు గంటలు ఇంత వ్యవసాయం మన్ను ఏదైనా చేసుకొని బతికి నూకలు గట్కలు రొట్టెలు చేసుకొని జీవితం గడిపారు.
ఉమ్, ఉమ్.
పొద్దంతా ఎత్తే ఆటాన్ని
అప్పట్లో ఆటానికి ఏమవుతుందనే?
ఏమొస్తుండే అంటే ఇంత ఇంత నూనె వస్తుండే, ఇంత కా కారం ఇంత వస్తుండే, ఒక పూటకి వెళ్ళిపోయాడు ఆట సరిపోతుండే.
ఉమ్. ఒకటే పూటకు ఆటానికి సరిపోతుండే. ఇప్పుడు ఒక పదివేలు పెట్టినా ఐదు వేలు.
ఏ నువ్వు ఐదు వందలు పెడితే ఒక పూట రాదు, కిలో కూర రాదు. ఒక మాట చెప్తున్నా, అట్లా జరిపింది, అట్లా జరిపించుకున్నారు.
ఆ,
ఎట్లా బతికిండ్రు, పైసా లేదు పొలం లేదు, భగవంత జీతం ఎట్లా గడిపిండ్రు, అంతా భగవంతుని దయనే.
ఉమ్, ఉమ్, దయ.
ఇప్పుడు ఇక ఇది బీమాలు ఎక్కనే అన్ని బీపీ షుగరు క్యాన్సర్ ఇవి తిండి తిండి ఫైజన్.
ఉమ్, అవు.
రొట్టె తినాల బాటి రొట్టె మంచిది, లంబడు రొట్టె తింటారే.
ఉమ్. నువ్వు రొట్టెలు ఎప్పటి నుంచి చాలా ఇష్టం మరి?
నేను ఎప్పటి నుంచి అప్పుడు ఎప్పటి నుంచి మాది మా ఇంట్లో
ఆ, జొన్న రొట్టెలే చాలా, జొన్న రొట్టెలేనా?
జొన్న రొట్టె మక్క రొట్టె అప్పుడు ఉండే, మక్కలు పడుతుండే నేను పెడుతుండే.
ఉమ్. పొద్దున మధ్యాహ్నం తింటున్నావా జొన్న రొట్టెలు?
ఫస్ట్ పొద్దుగాల ఒక్కడే తింటుంటే పొద్దుకి రెండు తింటుంటే అన్నం గింత తోడు.
ఉమ్, అంతే.
కానీ మినపప్పు పెసరప్పు తొగరప్పు మసాలా పప్పు
ఉమ్, ఉమ్. మ- ఇంకోటి అప్పుడు ఆ, అప్పట్లో ఇల్లు ఎట్లా కడుతున్నా ఇల్లు?
అప్ప మన మీ ఇల్లు మట్టి మట్టితోనే తొక్కి బక్క మట్టి మంచిగా తొక్కిచ్చి గుట్టమన్నే.
ఏమంటే బంకమట్టే?
ఇప్పుడు నేను చెప్పాలి రోడ్డు అన్న అన్న తోడితే నంబరీకి మన్నది
ఆ, ఆ. ఈడ మన గుట్ట కింద అంత క- కన్
గుట్ట కింద అది ఇప్పుడు బైపాస్ రోడ్ అయింది చూడు,
ఉమ్, ఉమ్.
మీ నీ దుకాణం ముంగడికి వెళ్ళి అదంతా ఆడదాకా మొత్తం మా ఊరందరికీ అది అల్లని తోడిండు మన్ను.
ఆ. <laughs>
తోడితేనే లోతైంది, దాని పేరు కందకం అంటుంది.
ఆ. మరి ఎప్పుడు దాన్ని ఊడిసిరు మరి అందులో ఏమంటే చేసుకొచ్చింది?
ఇక ఏం చేసిండే ఈ దుబ్బు నర్స ఎక్కించండి దాన్ని గుడి పేపించుడు రోడ్ చేసిండు ఇట్లా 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 రావాలని.
ఉమ్. అప్పుడు గు- ఆ, అది కందుకం చుట్టూ ఏం ఇల్లు లేకుండే, ఓన్లీ దేశం కొల్ల ఒకటే ఉండే ఇల్లు.
ఇల్లు లేకుండే అది ఒకటే ఉండే రైట్ ఉన్నాం. అది ఇప్పుడు గోలిపోతున్నది. తుర్కోళ్ళు పోగానే ఈ దొరలు సాగించుకున్నారు.
ఆ,
ఇక వీళ్ళే దేశ్ముఖ్,
దొరలంటే ఊళ్ళే దేశ్ముఖులు. ఉమ్,
లక్ష్మీ దొర, బుచ్చ దొర, జనానంద దొర వీళ్ళంతా సాగించుకొని మళ్ళీ తుర్కోళ్ళ తిరనే ఎట్టి పట్టిండ్రు అందరినీ.
ఉమ్, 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 ఉమ్. మళ్ళా
మళ్ళా ఇది రెండోది వీళ్ళు వీళ్ళు ఎట్టి చేసుకున్నారు. వీళ్ళు పోయిందంటే కాపోలు మంచిగా వచ్చారు.
ఉమ్.
ఇక
అసలు ఎట్టి అంటే ఏంది?
ఎట్టి అంటే పైసలు లేక పని ఎట్టి ఉత్తన ఎట్టి ఉచితం అనుకో ఇక
అంటే ఉత్తానే వేయించుకున్నాడు. అంటే ఇప్పుడు మన గవర్నమెంట్ మనకి ఎట్లా ఫ్రీ ఇస్తుందో.
అట్లా ఉచితం చేపించుకుంటారు.
అవ్వా. అంటే
కాపోలంతా ఉత్తనే, మంగళంతా ఉత్తనే, మీరు కూడా ఉత్తదని, అందరు ఉత్తది వాళ్ళకు కాప కాపోలకు దొరలకు.
వాళ్ళకు దొర దొరలక మరి అన్నం ఎట్లా దొరుకుతుండే అప్పుడు?
ఏం చేద్దాం వాళ్ళు దయకత్తి వీళ్ళు యాత గీతలు చేసుకొని సంచుడు రెండు సంచులు అత్తి అవే నువ్వు పెట్టుకొని రొట్టెను గట్టుకను అమ్మలు అని మూడు తీరు వండుకుంటుంటే ఏదింత ఏదింత అచ్చమే ఆడితే పువ్వా
ఉమ్. అట్లా కదా, ఇప్పుడంటే మనం పని చేసుకొని బతుకుతున్నాము.
పని చేసుకొని బతున్న పైసా కానీ వస్తున్నది.
ఆ, అప్పుడు ఆ, అప్పుడు మరి పని లేకుండా మరి
పని లేదు పై పైసా లేదు. అక్కడికి బతకచ్చిన ఒక తయారు సాకు తిండి ఊళ్ళే.
ఉమ్, అంతేనా?
వాళ్ళ తాత అవుట్ ఆఫ్కి వెళ్ళి వచ్చిండు. వాళ్ళ తాత అల్లి, అమ్దాన్ తండ్రి పేరు అల్లి, నాకు గుర్తు చూసిన అమ్దాన్ తండ్రిని.
ఉమ్. ఆ.
మంచోడు, ఇమాందార్ మనిషి, చౌకీదార్ పనిచేసాడు.
<laughs>
అల్లి చాలా మంచివాడు ముసలోడు.
ఆయన ఎడికేసి వచ్చాడు?
అవుట్ ఆఫే
దుబాయ్కి నుంచి
ఆగుబొట్లు వచ్చిండ్రు వాళ్ళు, బోట్లు వచ్చిండ్రు.
బోట్లు వచ్చారా?
వచ్చి అమ్దాన్ తండ్రి వచ్చిండు, అమ్దాన్ ఇక్కడనే ఉంటే
ఇప్పుడు మన ఊరిది గుట్ట ఉన్నది కదా, ఆ గుట్ట కట్టిన తహసీల్దార్ ఉన్నాడు కదా ఆయన.
తహసీల్దార్ దాన్ని కట్టిండు అంతా తానే, మున్సిపల్ అంతా కట్టిండు, గడి గడి కట్టిండు, దర్గాలు కట్టిండు.
ఉమ్,
మూడు, ఒక దర్గా, ఒక బారాయిమాం, ఒక మౌలా సాబ్, జుమా మసీద్ కట్టినాక తనకి రాత్రి వండుకుంటారు కదా ఇక.
ఉమ్, ఉమ్,
ఈ పండుకున్నా కానీ ఆయన బబ్రస్ ఖానా అంటారు కదా, పన్నెండు దివాన్ ఖానా అలా వండినాక అయితే ఒక షెడ్ వచ్చి కుట్టింది.
ఉమ్. ఆయనకా?
కుట్టే వరకు వన్ వాళ్ళు పని వాళ్ళు అంటారు కావాలి, ఆయన చంపేసిండ్రు.
అవు. ఉమ్.
చంపేసి దాన్ని మంత్రం చేసి ఏగా ఏగా అది చచ్చిపోయాడు.
అట్లనా?
చచ్చిపోగానే బస్ ఇందరం అయ్యేదాకా బండి మీద తీసుకుపోయి రైల్లో పట్టణం తీసుకుపోయి ఆడనే దఫన్ చేసుకున్నారు.
ఉమ్. అట్లానా?
ఇది మాకు మాకు గుర్తున్నది ఇది hyderabad సొంత తను hyderabad హవాయి జహాజు వాళ్ళ మనమలు వచ్చిండ్రు, చూసిపోయినరు.
ఆయనది ఆయన hyderabad అనేది. ఉమ్,
దర్గా తిరుగుకోవాలి, హవాయి జహాజు గోల్ తిరిగిపోయింది.
ఉమ్. ఆ,
మా తాత ఇది కట్టిండని,
అచ్చా. ఆ బండ
हमारा दादा ऐसा बनाए बोल के वो लोग हवाई जहाज में आके फिर के गए, चले गए वो लोग.
ఉమ్, ఉమ్. అయి సార్.
हाँ,
అవి బండలేసి చూడు మీదకి ఎక్కేటప్పుడు.
తంతేరు సీరియల్ ఇంకా దాన్ని రిపేర్ కాలే.
ఆ, తంతలు.
తను తను పాము కూడా సాగకుండా దాన్ని మంచిగా సిమెంట్తో అన్నీ వేపిస్తుండే. ఇప్పుడు దర్గాకి ఎట్లా వేసిండు సిమెంటి సున్నం డంగు అవి అట్లా వేసేటప్పుడు ఆయన చచ్చిపోయి దర్గా అటే వీకేది ఇటే వీకే.
అవు. అవునా భారీగా ఉమ్, ఉమ్, ఉమ్.
ఉరుసు సాగింది, ఉరుసు సాగి సాగిపించిండు ఆయన రకరకాల అద్దాలు మెరాల.
ఉరుసు జరుగుతున్నది పండుగ. ఆ. ఉరుసు అంటే ఏంది అసలు?
ఉరుసు అంటే అది మన తీర్థం తిరగా, మన teluguలో తీర్థం లెక్క అలా ఉరుసు అంతే అంతే.
అచ్చా. ఉమ్.
మనం అవ్వ అంటాం, వాళ్ళు అమ్మ అంటారు అంతే.
హలో, జత్ర జరుగుతుందా ఆడ? జత్ర జరుగుతున్నాయి ఆడ?
జాతర
ఉరుసు నాడు పండుగ లెక్క జరుగుతున్నాడు
అని దుకాణం బికాన్ అన్నీ వస్తుండే.
అట్లా.
భోగమాలు వచ్చి డాన్స్ చేస్తుండే, hyderabadకి వెళ్ళి వస్తుండే భోగమాలు రప్పిస్తుండే తను డ్యాన్స్
ఆహా. ఆ. అంటే ఆడవాళ్ళు మగవాళ్ళు.
డ్యాన్స్ రా ఆడోళ్ళు.
అచ్చా. వచ్చి డాన్స్ చేస్తారు కింద మీదనా?
డా కిందనే బావి ఉండే ఒక బావి చూడలే కూడిపేసారు.
కింద అవుతారు మీద.
ఇప్పుడు నమాజ్ చేస్తారు చూడు, దీనిపై ఇటు పక్క పడ్డది జైలు, దాని దాని కొరకే కట్టింది జైలు చెబుతారు.
ఆ, అట్లానా?